జగత్ కళ్యాణం సిద్ధిస్తుంది. మరొక దాన్ని మరొక దాన్ని ఆచరిస్తూ ఉన్నాడు. ఈరోజు నేను తంత్రం చేస్తాను, లేదా యంత్రం వేస్తాను, ఇదిగో మంత్రం వేస్తున్నాను అని చెప్పి రకరకాల పద్ధతులు, అదిగో అట్లా నిమ్మకాయ కోసి ఇట్లా పిండాడంటే ఇంకోటి అని చెప్పేసి అది ఆకర్షణీయంగా ఉంటుంది. ఈరోజు భగళాముఖి చేసామంటే ఇట్లాగా నిమ్మకాయ లేదా మిరపకాయలు వేసి హోమం చేసామంటే ఇట్లా ఉంటుందంట, అది ఏదో కొత్తగా ఉంటుంది. ఎందుకో తెలుసా? మీరు చేసే రోజు గాయత్రి నిత్యమైపోయింది. ఇది బ్రాహ్మణ సంఘం కాబట్టి నేను ఇంకా ధర్మం గురించి ఇంకా బాగా చెప్పగలను, ప్రతిపాదించగలను. రోజు చేసే నిత్య గాయత్రినేమో మొహమ్మద్ చేసింది, ఈరోజు వచ్చిన భగళాముఖి లేకపోతే ఇంకోటి అంటే మాత్రం చాలా ఆకర్షణీయంగా అనిపిస్తుంది. ఆకర్షణీయమైనవన్నీ కనుక గొప్పవే అయితే లాభం లేదు, గొప్పవే అనుకుంటే లాభం లేదు. ఆకర్షణీయమైనవన్నీ లా గొప్పవని కాదు, అవి ఆకర్షిస్తున్నాయి అంతే. కొన్ని పై పై పటారాలు చాలా ఉంటాయి. కాబట్టి ఏమని చెప్తూ ఉంటారంటే ఆ ఏంటి సిద్ధాన్నంతు పరిత్యజ్య భిక్షామటతి దుర్మతి అంటే ఇంట్లో వేడివేడిగా ఉండిన అన్నం ఉన్నటువంటి వాడు ఆ ఏదో అక్కడేదో లభిస్తుంది ఇక్కడ ఏదో లభిస్తుంది అని సద్దన్నం కోసం వెయ్యి ఏళ్ళు అడుక్కోవడానికి వెళ్తే ఎట్లా ఉంటుంది? ఎంత అసహ్యంగా ఉంటుంది, ఎంత హీనంగా ఉంటుంది. అట్లాగట ఏదోదో మంత్రం, ఏదోదో దేవత ఎవరో ఎవరో చేస్తాడు ఏదో చేస్తాడని చెప్పేసి నిత్యం చేయవలసిన గాయత్రిని వదిలేసి నువ్వు ఆ మంత్రం అని ఈ మంత్రం అని పరి పరి పరిగెడుతున్నావయా. గాయత్రిని చేయి, గాయత్రిని ఉపాసన చేయి, గాయత్రిని ప్రతిష్ఠించి నీ ఇంట్లో. ఎవరైతే గాయత్రిని ఉపాస్య దైవంగా చేసుకుంటున్నారో, ఎవరైతే వేదాన్ని ఆధారంగా తీసుకుంటున్నారో వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ ధర్మం ప్రతిష్ఠితమయ్యే ఉంటుంది. గాయత్రియే ప్రథమ తాంబూలం, గాయత్రికే ప్రథమ తాంబూలం. మీ ఇంట్లో అధిష్టాత్రిగా ఎవరైనా ఉన్నారంటే గాయత్రి. గాయత్రి అనుగ్రహంతో త్రిమూర్తులు త్రిమాతృ దేవతలు వాళ్ళని పెట్టుకోవచ్చు. కానీ బ్రాహ్మణైన వాడు, అందులో యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించేవాడు ఎవరైతే ఉన్నాడో, ఇది బ్రాహ్మణ సంఘం కాబట్టి చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటయ్యా అంటే గాయత్రి. నగాయత్రయా పరం మంత్రం నమాదు పరదైవతం నహరేహ పరతస్త్రాత నానృతాత్ పరం వాక్యం. గాయత్రిని మించిన మంత్రం లేదు. అది ఈ రోజుల్లో కూడానా అండి అంటే ఈ రోజుల్లో కూడా సందేహమే లేదు. నమాతు పరదైవతం, తల్లిని మించిన దైవం లేదు. ఈ రోజుల్లో కూడా అంటే మా అమ్మవారు మా అమ్మగారు లక్షణాలు మంచివి కాదు, గుణాలు మంచివి కాదు, వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు, అవన్నీ నువ్వు ఆపాదించుకుంటున్నావు.